నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలంలో ప్రభుత్వ పాఠశాలలో, అంగన్వాడీ స్కూల్స్ నందు మరియు కళాశాలలో మొదటి సంవత్సరం నుండి 19 సంవత్సరాల వరకు గల పిల్లలకు నులి పురుగుల వ్యాధి నుండి ఎలా రక్షించుకోవాలని అవగాహన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్సిడి అధికారి మధు వరుణ్, స్థానిక వైద్య అధికారి కందుల దినేష్, ప్రధానోపాధ్యాయుడు ఎం శ్రీనివాస్, డాక్టర్ అన్వర్ అలీ, ఎంపీపీ మౌనిక, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కానీ ఆడుకోవాలంటే మరి బయటికి వెళ్ళాలి కదా. సో మట్టిలో ఆడిన తర్వాత చేతులు చాలా శుభ్రంగా చేసుకున్న తర్వాత తినాలి. నాన్ వెజ్ అందరూ తింటారు, బట్ నాన్ వెజ్ అనే దాంట్లో ఎప్పుడైతే ప్రాపర్గా కుక్ చేసుకోరో దాంట్లో ఈ వామ్స్ అనేటివి ఉంటాయి. మరి ఇవి ఎట్లా వృద్ధి చెందుతాయి అంటే గుడ్ల ద్వారా వృద్ధి చెందుతూ ఉంటాయి, ఎగ్స్ పెడతా ఉంటాయి. 2 lakhs eggs పెడతాయి ఒక్కొక్కటి. సో ఆ ఎగ్స్ ఏం చేస్తాయి మరి బయటికి వెళ్ళిపోవా అంటే మన కోడిగుడ్డులా ఉండవు, అదే షేప్ ఉంటుంది, దానికి హుక్స్ ఉంటాయి. సో మన లోపల జిఐటి ఉంటుంది, మన ట్రాక్, మన లోపల ఈ జీర్ణాశయం అంటాం కదా, దానికి అతుక్కుంటాయి అన్నట్టు. పెద్ద పేగులు, చిన్న పేగులు, కడుపు ఇలా ఉంటాయి. అవి పెద్దగా అయిన తర్వాత ఏమవుతుంది అంటే ఒక్కొక్కటి చాలా పెద్దగా పెరుగుతాయి. నూడిల్స్ చూసింటారు కదా మీరు అందరూ, అలా ఉంటాయి అన్నట్టు. అవి యూట్యూబ్లో ఎప్పుడన్నా మీకు యాక్సెస్ ఉంటే చూడండి, హుక్వామ్ ఇన్ఫెస్టేషన్ అని కొడితే ఒక సర్జరీ చేసినప్పుడు టేప్ వామ్ కానీ హుక్ వామ్ కానీ ఎంత పెద్దగా ఉంటుందనే చూడండి. సో అవి చూడటానికి మైక్రో ఆర్గానిజమ్స్ లాగున్నా మన బాడీలోకి ఎంటర్ అయితే చాలా ప్రమాదకరం. వాటిని నివారించడం కోసమే మనం ఇవాళ ఈ నేషనల్ డివార్మింగ్ డే చేస్తాం. ఈ టాబ్లెట్ కన్జ్యూమ్ చేయడం వల్ల మీ అందరికీ దాని నుంచి కంప్లీట్గా ఎరాడికేట్ అవుతుంది. మరి మాకు లేనప్పుడు తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చు, దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ముందు ముందు రాకుండా కూడా చూసుకుంటాయి అన్నట్టు. మీ ఇంట్లో చెప్పండి, చుట్టుపక్కల ఉన్న చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి కన్జ్యూమ్ చేయమని. ఇది దీని గురించి అవేర్నెస్ క్రియేట్ అయ్యేటట్టు చూడండి.
క్లాస్ మీరు అందరూ 9th class. So మీకు అందరికీ తెలిసే ఉంటుంది, విన్నారా ఎప్పుడైనా హుక్వార్మ్స్ గురించి వీటి గురించి వచ్చిందా మీకు? ఇప్పుడు చాలా డీటెయిల్గా చెప్పారు మీ డాక్టర్ గారు. సేమ్ అదే విధంగా అది ఏంటంటే ట్రాన్స్మిషన్ అనేది ఒక వ్యాధి ఒకళ్ళ నుంచి ఇంకొకళ్ళకి ఎలా వ్యాపిస్తుంది అనేది, కోవిడ్ ఎలా వ్యాపిస్తుంది ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి? దగ్గడం వల్ల మన తుంపర్లు ఇంకొకళ్ళ మీద పడితే వాళ్ళ రెస్పిరేటరీ ట్రాక్ వెళ్తే కోవిడ్ వస్తుంది. అదేవిధంగా ఈ హుక్వార్మ్ ఇన్ఫెస్టేషన్స్ అనేవి ఏంటంటే వెళ్ళినప్పుడు మన ఫీసిస్లో దాని గుడ్లు ఉంటాయి, అవి కంటామినేటెడ్, మనం తాగే నీళ్ళలో కానీ తినే ఆహారంలో కానీ ఒకవేళ అది కలిస్తే ఆ గుడ్లు ఆహారం మనం తీసుకోవడం వల్ల మనకు వస్తాయి. ఓకే, సో దీన్ని ఎట్లా నివారించవచ్చు? మనము శుభ్రమైన ఆహారము, శుభ్రమైన నీళ్లు తాగడం వల్ల దీన్ని నివారించవచ్చు. సో సేమ్ పర్సనల్ హైజీన్ వల్ల. సో ఇవన్నీ తీసుకున్నా కానీ మనకి లోపలికి ఇవి ఈ హుక్వామ్ ఎగ్స్ వెళ్ళవు అనేది గ్యారంటీ ఉందా? లేదు. ఒక్క ఎగ్ వెళ్ళినా కానీ అది పెద్ద వామ్ అయిన తర్వాత చెప్పారు కదా 2 lakhs 3 lakhs అట్లా గుడ్లు పెడుతుంది. సో మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా, ఎంత శుభ్రంగా ఉన్నా కానీ మనలో పిల్లల్లో ముఖ్యంగా ఈ వామ్స్ చేరే అవకాశం ఉందన్నమాట. దానివల్ల పిల్లల్లో రక్తహీనత గురి కావడం, దానివల్ల ఫర్దర్ కాంప్లికేషన్స్ వస్తున్నాయి. సంవత్సరానికి 2 సార్లు వేసుకోవాలి, ఫిబ్రవరి ప్లస్ ఆగస్టులో. సో ఫిబ్రవరి ప్రోగ్రామ్ డిలే అయ్యి మనకి ఇప్పుడు చేసాము. స్టేట్ వైజ్గా అందరికీ ఇవాళ చేస్తున్నాం అన్నమాట. సో ఇవాళ చేయడం వల్ల మన ఒకరి నుంచి ఒకరికి కూడా ట్రాన్స్మిట్, అందరిలో ఉన్న పురుగులు ఒకేసారి చంపేసాం అనుకోండి, దాని తర్వాత ఫర్దర్గా ట్రాన్స్మిషన్ అనేది ఆపేయగలుగుతాం. అందుకోసం మనము అందరికీ ఒకేసారి వేయించడం అన్నమాట. మీ తమ్ముళ్ళు మీ చెల్లెళ్ళు అందరూ తీసుకున్నారో లేదో మీరు చూసుకోండి. ఎవరైనా మిస్ అయితే చెప్తే మేము 100% వాళ్ళకి డివార్మింగ్ ఇది వేస్తాం ట్యాబ్లెట్. ఓకే, మళ్ళీ మాపప్ రౌండ్ ఉంటుంది 1 వీక్ తర్వాత. ఆ మాపప్ రౌండ్లో అన్నా మనం కవర్ చేసుకోవచ్చు. ఇవాళ ఆబ్సెంటీస్ ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.